లలితా జ్యువెలరీ అరవయవ దుకాణాన్ని ఖమ్మంలో లాంఛనంగా ప్రారంభించారు. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రిబ్బన్ కట్ చేసి నగల దుకాణాన్ని ప్రారంభించారు. లలితా జ్యువెలరీ యజమాని కిరణ్ కుమార్ జైన్ డబ్బులు ఊరికే రావు అంటూ తనదైన శైలిలో చెప్పుకొచ్చారు. అన్ని దుకాణాల్లో ధరలు తెలుసుకుని తమ దుకాణంలో రేట్లు తక్కువగా ఉంటేనే కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు.
మీకు తెలిసిన విషయమే, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సో లలితా జ్యువెలరీ ఆఫర్లు తెలుసు మీకు. అన్ని విధాలుగా మీరు డబ్బులు లలితాతో ధరలు పోల్చుకోండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి అని చెప్తున్నాను నేను. మాకాడే కొనమని చెప్పడం లేదు. మీరు ఒక్కొక్క పైసా ఆ బిల్లు, ఆ స్లిప్, ఆ ఫోటో తీసుకొని ఇంట్లో పోయి లెక్కలు వేసుకొని తర్వాత ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. అంటే బంగారంలో ఎలాంటి దోకా ఉండదు ఎక్కడ కొన్నా కూడా. కానీ మీరు జాగ్రత్త పడాల్సింది ఒకటే విషయము, ధరలు పోల్చుకోండి. సో ఓకేనా, డబ్బులు ఎవరికి ఊరికేం రావు.